మధ్యాహ్న భోజనంలో జెర్రీ అన్నం తింటూ చూసిన విద్యార్థి భయంతో టీచర్కు చెప్పిన స్టూడెంట్. మహబూబ్ నగర్ జిల్లాలో ఘటన. ఇగో జెర్రీ చూడండి, క్లియర్గా కనపడతా ఉన్నది. ఏం చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఏం చెప్పారు అంటే, ఇక్కడ నుంచి హాస్టల్లో ఏం జరిగినా కూడా, చిన్న తప్పిదం జరిగినా కూడా వార్డెన్ సస్పెండ్. మరి ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది, ఈ వార్డెన్ సస్పెండ్ చేశారా? ఇప్పటివరకు ఎంతమంది వార్డెన్లను సస్పెండ్ చేశారు? ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల నుంచి దాదాపుగా ఇప్పుడు డిసెంబర్ 7 తారీఖు వస్తే 2 సంవత్సరాలు అవుతుంది కదా. గురుకులాలల్లో ఎన్ని సంఘటనలు జరిగినాయి ఇలాంటి, ఎన్ని సంఘటనలు ఇలాంటివి జరిగినాయి? ఇప్పటి వరకు హోంమంత్రి ఎవరండి? ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి ఎవరండి? విద్యాశాఖకు సంబంధించినటువంటి అంశమే కదా. జెర్రీ వత్తాది, ప్రభుత్వం అట్లనే ఉంది, ఆడ పనిచేసేటోళ్ళు అట్లనే ఉన్నారు. విద్యార్థుల జీవితాలతోటి ప్రజల జీవితాలతోటి ఆగమైతా ఉన్నారు. గురుకులాలు అంటే తెలంగాణకు ఒక మంచి పేరుంది. గురుకులాలలో చదువుకుంటే విద్యార్థి భవిష్యత్తు చాలా బాగుంటుంది, వాడు మంచి ప్రయోజకుడు అవుతాడు, ఉద్యోగం వస్తుంది అని చెప్పి తల్లిదండ్రులు ఇవాళ భరోసాగా పంపించేది ఆయాల. ఇవాళ ఇదే కథ, ఎలకలు పడతాయి, దాంట్లో మొత్తము అన్నీ ఇష్టం. ఇక ఒకటని కాదు, ఇక దాంతో మనం నోటితో చెప్పేదానికి కాదు, పిల్లలు తినేది కాబట్టి. ఇవాళ జెర్రీ వచ్చింది. ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి రోజు రోజుకు దారుణంగా మారుతుంది. నిరుపేద పిల్లల భవిష్యత్తును కాపాడాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతా ఉంది. నిద్ర అంటే ఇక మామూలుగా కాదు అది. ఒక దగ్గర రెండింటి దగ్గర అంటే ఏమన్నా అనుకోవచ్చు. ప్రభుత్వం గాలికి వదిలేసింది. విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా పురుగుల అన్నం పెడుతూ వారి జీవితాలతో ఆటలాడుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం బాదేపల్లిలో ప్రభుత్వ పాఠశాలలో గురువారం మధ్యాహ్న భోజనంలో జెర్రీ ప్రత్యక్షమైంది. మధ్యాహ్నం భోజనం కోసం విద్యార్థులకు అన్నం వడ్డించగా అందులో ఓ పెద్ద జెర్రీ కనిపించింది. దీంతో విద్యార్థులకు తీవ్ర ఆందోళనకు గురై భోజనం తినకుండా పడేశారు. వెంటనే ఈ విషయాన్ని ఉపాధ్యాయుల దృష్టికి తీసుకెళ్లగా వారు పెద్దగా పట్టించుకోలేదు. ఎవ్వరు పట్టించుకోరాడ. మళ్ళీ వీన్నే టార్గెట్ చేస్తారు. ఎవరైతే అక్కడ విద్యార్థి విద్యార్థిని చెప్తారో వాళ్ళనే టార్గెట్ చేస్తారు. ఎందుకు మరి హాస్టల్ను బాగు చేయలేకపోతా ఉన్నారు? ఇటు రెసిడెన్షియల్ హాస్టల్ కావచ్చు, లేకపోతే గురుకులాలు కావచ్చు, చాలా అధ్వానంగా ఉందండి పరిస్థితి. కావాలని చెప్పేసి మనం ఏదో బదనాం చేసేటటువంటి ప్రయత్నం చేస్తలేం. చాలా అధ్వానంగా ఉన్నది పరిస్థితి. ఇలా గురుకులాల్లో పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కరెక్ట్గా నిద్రపోతలేరు. ఈ సంఘటనలన్నీ ఘటనలన్నిటి కూడా చూసి విద్యార్థులు చెప్పిన వివరాల ప్రకారం ప్రతిరోజు మధ్యాహ్న భోజనంలో పురుగులు వస్తున్నాయని ఎన్నిసార్లు చెప్పినా అధికారులు లేదా వంట వాళ్ళు పట్టించుకోవడం లేదని వెల్లడించారు. పురుగుల అన్నం తినలేకపోతున్నామని పలువురు విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇలాంటి పరిస్థితి వల్ల చిన్నారులు భోజనం తినకుండా ఆకలితో ఉండిపోతున్నారని, వారి ఆరోగ్య పరిస్థితి దెబ్బతింటుందని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఆహార నాణ్యతను పెంచాలని, పేద విద్యార్థుల ఆరోగ్య భద్రతను కాపాడాలని చెప్పి అధికారులని కోరుతున్నటువంటి పరిస్థితి. ఇగో మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం బాదేపల్లిలో ఈ ఘటన జరిగింది. ఆడ మొత్తం జర్రెలు బల్లీలు అయ్యి ఇయ్యే మొత్తం మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వీటన్నిటిని చక్కదిద్దాల్సిన ప్రభుత్వం ఏం చేస్తా ఉందనంటే మంచిగా టైం పాస్ చేస్తా ఉన్నది, మంచిగా టైం పాస్ చేస్తా ఉన్నది. ఈ 2 సంవత్సరాలల్లా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ప్రాజెక్టు ఏదైనా తెలంగాణ ప్రభుత్వంలో నడుస్తా ఉందా? మూషీని శుద్ధి చేస్తామని చెప్పిండ్రు, ఏమైపోయింది? ఏం చేసిర్రు అసలు? ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు కడుతున్నామని చెప్పారు పిల్లల కోసం. ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఏం దాకా వచ్చినాయి? కన్స్ట్రక్షన్ ఏడ దాకా వచ్చింది? ఉన్న పాఠశాలలల్లో ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, లేకపోతే SC ST BC minority hostels కావచ్చు, లేకపోతే గురుకులాలు కావచ్చు, ఎన్నిటి దగ్గర ఫుడ్ పాయిజన్లు అయినాయి? ఎంతమంది పిల్లలు అస్వస్థతకు గురైనరు? ఎంతమందికి ఇగో ఇట్లా పాములు పడి బల్లులు పడి అనారోగ్యానికి గురైనరు? ఎంతమందికి ఆడ పాములు వచ్చినాయి? ఎంతమందికి తేళ్లు కుట్టినాయి? ఈ లెక్క బయటికి తీయండి. ఈ లెక్క బయటికి తీసి ఒకసారి డిస్ప్లే చేస్తే అర్థమవుతుంది ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందనేది అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ పట్టించుకోకుండా ఓ మేము చాలా బిజీగా ఉన్నాం, బీసీలకి రిజర్వేషన్ చేయాలని చెప్పేసి 2 సంవత్సరాల నుంచి సాగదీసారు. 2 సంవత్సరాల నుంచి అది కాదని తెలిసి కూడా, అది చట్టం లేదని తెలిసి కూడా, ఆడ పార్లమెంట్ ఒప్పుకోదని తెలిసి కూడా ఇగో వీటి మీద బిజీ బిజీ బిజీగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దయచేసి పిల్లల ప్రాణాలతో చెలగాటలు ఆడకండి. మీ రాజకీయాల వల్ల పిల్లలతో చెలగాటలాడి చాలా దారుణమైనటువంటి పరిస్థితులు గురుకుల పాఠశాలలలో ఉన్నాయి. మరి ఇక ఎప్పుడు మారుతాయా, ఈ మారుతాయా మారవా? ఎందుకంటే ఇప్పటికైనా సరే ఒక విద్యాశాఖను ఒక మంత్రిని పెట్టు, లేకపోతే ఆ వార్డులను సస్పెండ్ చేసావు, అధికారులకు చిట్లో వార్నింగ్ ఇస్తేనో మరి మార్పులు వస్తాయి. కానీ ఇప్పటివరకు అలాంటిది ఏం కనపడకపోతే ఇంకెక్కడ మార్పు వస్తుంది? మెట్రో టికెట్లు పెంచాలా, బస్సు ఛార్జీలు పెంచాలా, నిత్యావసర వస్తువులు పెంచాలా? ఈ బిజీలో ప్రభుత్వం ఉన్నట్లు మాత్రానికి తెలంగాణ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు.